పద్మశాలి మిత్రులారా, ఒక పద్మశాలి బిడ్డగా బాగా ఆలోచించండి. పద్మశాలీలకు బడ్జెట్లో వాటా ఉన్నదా? ప్రభుత్వం ప్రతి సంవత్సరం ప్రవేశపెడుతుంది కదా ఆర్థిక బడ్జెట్. ప్రభుత్వం ప్రవేశపెట్టే ఆర్థిక బడ్జెట్లో పద్మశాలీలకు ఆర్థిక వాటా ఉన్నదా? ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించండి. ఇగో ఈ సంవత్సరం గింత ఆర్థిక బడ్జెట్, ఈ ఆర్థిక బడ్జెట్లో పద్మశాలి కులానికి గింత ఆర్థిక వాటాని ప్రవేశపెట్టిన సందర్భం ఉన్నదా? ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించండి. పద్మశాలి అయితే బానిస అయితే కాదు కదా. పద్మశాలకు రాజ్యాంగం హక్కులు కల్పించింది కదా, ఓటున్నది కదా, మరి మిగతా హక్కులు కూడా రావాలి కదా, ఎందుకు రావడం లేదు? బాగా ఆలోచించండి పద్మశాలి మిత్రులారా. మేము గతంలో 2022లో ఈ పద్మశాలకు బడ్జెట్లో ఆర్థిక వాటా కావాలని చెప్పి మేము దాని విషయంలో కొద్దిగా కదిలించే ప్రయత్నం చేసినాము. అప్పుడున్న ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నేనే స్వయంగా ఉత్తరం రాసిన. ఇక తర్వాత ఎన్నికలు రావడం ఆ తతకం అంతా గడుస్తూ పోయింది. నేనేమంటున్నా పద్మశాలి మిత్రులారా, పద్మశాల కులవృత్తి అయినటువంటి చేనేత వృత్తి కుంటుపడుతున్నది. ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఆ చేనేత వృత్తిపై చిన్నచూపు చేస్తున్నది. చేనేత సహకార సంఘాలు ఉన్నాయా లేవా అనేది కూడా పేరుకే కనిపిస్తున్నాయి కానీ నడుస్తున్న దాఖలాలు కనిపిస్తున్నాయి. ఎక్కడో ఒకటి రెండు ఉండొచ్చు. ఇప్పుడు పద్మశాల కుల వృత్తి అయిన చేనేతల పట్ల కూడా ప్రభుత్వం వివక్ష చూపిస్తుంది. ఏ ప్రభుత్వమే కానివ్వండి, ఏ రాష్ట్రమనే కానివ్వండి. ఇప్పుడు మొన్నటికి మొన్న ఆ చేనేత రుణమాఫీ అని చెప్పి 33 కోట్ల రూపాయలే, 33 కోట్లే బాగా కాదు, 300 కోట్లు కూడా కాదు. ఆ 33 కోట్ల రూపాయలు ప్రకటించి కూడా ఇవ్వడానికి ప్రభుత్వానికి మనసు రావడం లేదు. ఇప్పుడు పద్మశాల కుల వృత్తి అని చేనేత వృత్తి కుంటుపడుతున్నది, కనుమరుగు దశకు వెళ్ళిపోతున్నది. అది మన నిర్లక్ష్యమా, లేకుంటే ప్రభుత్వం వైఫల్యమా, ప్రభుత్వం వివక్ష చూపిస్తుందా? కానీ మొత్తం మీద వ్యవస్థ కుంటుపడుతున్నది. మరి పద్మశాలులు ఆ చేనేత వృత్తిలో ఉపాధి లేక వివిధ వృత్తుల్లో స్థిరపడుతున్నారు, వివిధ వృత్తుల వైపు వెళ్తున్నారు. మరి వెళ్తున్న సందర్భంలో యావత్తు పద్మశాలి సమాజానికి లబ్ధి జరగాలంటే ఏం కావాలి? పద్మశాలులకు ప్రభుత్వం ప్రవేశపెట్టే ఆర్థిక బడ్జెట్లో ఆర్థిక వాటా కావాలి. వచ్చినప్పుడు యావత్ పద్మశాలి సమాజానికి కొద్ది గొప్ప లాభం జరిగే అవకాశం ఉంటుంది. పద్మశాలి మిత్రులారా ఆలోచించండి, పద్మశాలీలకు బడ్జెట్లో వాటా కావాలా వద్దా? దీనికి మేము ప్రణాళిక సిద్ధం చేసి ఇక ప్రభుత్వం ఏదైనా కావచ్చు దీని విషయంలో కొద్దిగా ప్రతిపాదన తీసుకొచ్చి ప్రభుత్వాలు కదిలించే ప్రయత్నం చేసేందుకు మేము కొద్దిగా ప్రణాళిక ఎత్తున్నాం. నేనేమంటున్నా పద్మశాలి సోదరులారా, ఎంతకాలం నిశ్శబ్దంగా ఉందామయ్యా?
రాజకీయ వాటా లేకపాయే, ఆర్థిక వాటా లేకపాయే, అసలు మన పద్మశాలి గురించి పట్టించుకున్న నాదుడు కూడా లేడు. ఇప్పుడు మనం గట్టిగా కొట్లాడితే రేపటి పద్మశాలి భావితరాలు మంచిగా ఉంటాయి. ఇప్పుడు నాకేంది అనుకుంటే రేపటి పద్మశాలి భావితరాలు శాశ్వత బానిసత్వంలోకి వెళ్ళిపోతాయి. ఆలోచించు పద్మశాలి సోదరుడా, బానిసత్వంలోకి వెళ్ళిపోదామా లేక పద్మశాలి దమ్ము చూపిద్దామా అనేది ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించండి.